నేను ఎక్కడి నుంచి చర్చికి వెళ్ళినా, మహేంద్రక్క ఒకసారి వస్తే అన్న వాళ్ళు అక్కడ వస్తే వెళ్ళినా రమ్మంటే వెళ్ళినా. కానీ నేను పోతుంటే చర్చికి వస్తుంటే అంతే. ఏ చర్చికి పోయినా నాకు ఏం లాభం ఉంది, నాకు గర్భఫలమే వస్తలేదు, ఎందుకు పోవాలి, ఎందుకు దేవుని నమ్ముకోవాలి అని నాకు ఒక అది మెంటల్గా నేను ఫిక్స్ అయిపోయినా. నేను ఏ చర్చి, నేను దేవుడే లేడు దేవుడే లేడు అనుకుంటా ఎప్పటికీ అనుకుంటుంటే ఎన్నో చర్చిలు వెళ్ళినా నాకు ఏమీ లాభం లేదు, నేను ఇంకా చర్చికి ఎందుకు పోవాలని ఒక్కో సంవత్సరం రెండు సంవత్సరాలు చర్చికి వెళ్ళలేదు. నేను ఇంట్లోనే ఉన్నా. ఎక్కడంటే అక్కడ వెళ్ళినా నేను సంతానం గురించి ఏం చేయమంటే అది చేసిన, ఎక్కడంటే అక్కడ వెళ్ళినా ఎన్నెన్నో పైసలు ఇమ్మంటే కూడా నేను ఇచ్చిన కానీ నాకు ఏం కాలేదు, ఇంకా దేవుడే లేడని నేను అనుకున్నా. ఇక అన్న దగ్గర పరిచయం అయినాక వెళ్ళిన చర్చికి ఒక రోజు వెళ్తే ఆ అన్నబి అందరి లెక్కనే ఉన్నాడు అనుకున్నా మనసులో. కానీ మళ్ళీ వెళ్తే నాకు మోకాళ్ళ ఉంచి ప్రార్థన చేయాలంటే నాకు రానే రాదు. అది అన్న కూడా తెలుసు, నాకు మస్తు గమనించిండు అన్న, రేష్మా నువ్వు మోకాళ్ళ ఉంచలేవు, ఎందుకంటే నాకు నాకు రావడం లేదు, నాకు కూర్చోడానికి నాకు వస్తలేదు అని నేను అంత పట్టించుకోలేను. అన్న నాకు మరీ మరీ అన్నాడు మోకాళ్ళ నుంచి ప్రార్థించు ప్రార్థించు అంటే ఇప్పుడు నేను మోకాళ్ళ నుంచి ప్రార్థించగలుగుతున్నా. లేకుంటే మోకాళ్ళ మీద అసలు నేను కూర్చోనుకుంటే నేను ప్రార్థన చేయాలంటే నేను చేయకుంటే, ఎందుకంటే నాకు దేవుడే లేడని నేను ఫిక్స్ అయిపోయాను ఆల్రెడీ. ఇంకే దేవుడు ఏడున్నాడని నాకు ఒక నమ్మకం అన్న దగ్గరకు వచ్చినాకనంటే ఇప్పుడు లేకుంటే నేను ఎన్నో చర్చిలు తిరిగిన మళ్ళీ నాకు వల్ల కావట్లేక నేను ఇక చర్చికి వచ్చి నుంచి అన్న దగ్గర వచ్చి నుంచి నాకు దేవుడు అంటే నమ్మకం కలిగింది. మళ్ళా దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నా. ఎందుకంటే మొన్న మా అత్తమ్మ కూడా ప్రాణం బాగాలేకుండే, ఆమెకు టైఫాయిడ్ వచ్చిండే. అసలు ఆమె అసలు తెల్లందాక నిద్రనే పోలేదు. హాస్పిటల్ వెళ్తే కూడా ఆమెకు బ్లడ్ టెస్ట్ చేయాలంటే టెస్ట్ చేయాలి, బ్లడ్ వస్తలేదు. అసలు ఆమెకి ఏమైంది, ఆమెకి ఎక్కడికైనా రాసిస్తారా అని ఒక టెన్షన్ నాకు అనిపించింది. కానీ నేనే అనుకున్నా, అత్తమ్మ కూడా చెప్పలేను. మళ్ళీ దేవుడా అని మా అత్తమ్మకి ఎందుకు బ్లడ్ వస్తలేదని నేను లోపలనే ప్రార్థించుకున్నా. బ్లడ్ వచ్చింది, నార్మల్ రిపోర్ట్ వచ్చింది, అత్తమ్మకి టైఫాయిడ్ అని వచ్చింది. అలాగే మా నాన్న కూడా ప్రాణం బాగాలేకుండే ఆటో టెస్ట్ చేయాలని టెస్ట్ చేయించిన మా నాన్న కూడా మంచి కాలం దేవుని నేను ప్రార్థించిన మా నాన్న కూడా మంచిగా అయింది. అలాగే మా తమ్ముని కూతురు ఖుషికి ఆమె కూడా డెంగ్యూ జ్వరం వచ్చిండే, ఆమె కూడా అన్న కూడా తెలుసు అది. నేను ఫాస్టింగ్ ఉంటప్పుడు ఆమెకు జ్వరం వచ్చిండే, అన్నతో ప్రార్థన చేయించిన ఆమె కూడా మంచిగా అయింది. ఇది ఒక్కటే ఉంది నాకు ప్రాబ్లం గర్భఫలం గురించి. మీరు కోసం నా కోసం మీరు అందరు ప్రార్థించాలి. అంత మంచిగా ఉంది మా ఇంట్లో, కానీ నాకు ఒక గర్భఫలం లేదని ఒక ఫీలింగ్ ఉంది నాకు. ఏడికి పోవాలంటే నాకు కొంచెం ఇన్సర్ట్ అనిపిస్తుంది, పోను, నా బాధ నాకే తెలుసు, నేను ఎవరు చెప్పుకోను, ఎవరు చెప్పుకుంటే ఎవరు చెప్పుకుంటే నవ్వుతారని ఎవరు చెప్పుకోను నేను అంతే. నాకు ఒక్క బిడ్డ ఉంటే ఎవరు ఎందుకు అంటారు అనిపిస్తుంది. కానీ నాకు ఎంట చాలా మాటలు అంటారు కానీ నేను పట్టించుకుని నా నాకే తెలుసు అది దేవుడు వింటాడని నేను నమ్ముచున్నాను అంతే. అన్న దగ్గరకు వచ్చిన నుంచి నాకు దేవుడు మళ్ళీ నమ్మకం కుదిరింది. దేవుని మీద నమ్మకం వదిలేసింటే నేను అసలు దేవుడే లేడని నేను ఎన్నోసార్లు అనుకున్నా. మోకాళ్ళ మీద ప్రార్థించే నుంచి నాకు దేవుడు ఉన్నాడని మళ్ళీ నమ్ముతున్నా. లేకపోతే నేను పది సంవత్సరాల నుంచి దేవుడు లేడని నేను ఫిక్స్ అయిపోయినా. మా అత్తమ్మ తిడుతూ ఉంటది ఎప్పటికీ, నువ్వు ప్రార్థన చేసుకోవేందే ప్రార్థన చేసుకోవేందంటే ఆమె అట్లనే అవుతుందని నేను పట్టించుకోకుంటే.
మా అక్క మా ఇంద్రక్క చర్చికి దాదా అని ఎన్నోసార్లు అన్న రెండు నెలల నుంచి నేను అసలు పట్టించుకోవడం లేను. ఆమె తిట్టింది. వాళ్ళతో ప్రేయర్ ఉండే పోయినసారి డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు ఆ రోజు అన్న ప్రార్థన చూసి ఆ వెళ్దామని వెళ్ళిన. అప్పటి నుంచి ఇక నేను వెళ్ళినా కానీ మళ్ళీ పట్టించుకోలేను అన్న గురించి కూడా. నే అన్ని పట్టించుకోలేను. అక్క నాకు ఊక తిట్టడం, దా దా నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు అంటే ఇక పోయిన అన్న దగ్గర పోయిన నుంచి నేను మళ్ళీ వేరే చర్చి అంటే అడుగు పెట్టలేను. డుమ్మలు కొట్టినా కానీ ఇంట్లోనే ఉన్నా కానీ వేరే చర్చి కంటే పోలేను. లేకపోతే నేను ప్రతి చర్చికి పోయినా ప్రతి ఏడి కంటే అడిగి పోయినా నాకు గర్భఫలం గురించి కానీ అంతే, ఇంకేం లేదు సాక్ష్యం.